హింసను ప్రేరేపిస్తున్నారు. మమతపై యూపీ సీఎం మండిపాటు. లక్నో వార్తలు. వక్ఫ్ సవరణ చట్టానికి ప్రతిస్పందనగా పలు రాష్ట్రాల్లో హింసను ప్రేరేపిస్తున్నారని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదివారం ప్రతిపక్ష పార్టీలను నిందించారు. లక్నోలో జరిగిన ఒక సభలో ప్రసంగించిన ఆయన, పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో జరిగిన అశాంతిలో తండ్రి, కొడుకుతో పాటు ముగ్గురు హిందువులు మరణించారని ఆదిత్యనాథ్ చెప్పారు. వక్ఫ్ వాదనల కింద అక్రమ భూమి ఆక్రమణపై చర్యలు నిలిపివేయడానికి రాజకీయ ప్రత్యర్థులు అశాంతిని రెచ్చగొడుతున్నారని ఆయన ఆరోపించారు. వీరి కారణంగానే పశ్చిమ బెంగాల్, అస్సోం, త్రిపురలో అల్లర్లు చెలరేగుతున్నాయని చెప్పారు. వక్ఫ్ భూమిగా పేర్కొంటున్న భూమిని రెవెన్యూ రికార్డుల్లోకి తిరిగి వస్తే పేదలకు ప్రయోజనం చేకూరుతుందని అన్నారు. ఈ భూమి నుంచి ఎక్కువగా ప్రయోజనం పొందబోయేది దళితులు, అణగారిన వారు, పేదలే అని ఆయన అన్నారు. సరైన పత్రాలు లేకుండా వేలాది ఎకరాలను స్వాధీనం చేసుకున్నారని, ఇప్పుడు ప్రభుత్వం ఈ విషయంపై చర్యలు తీసుకుంటున్నందున హింసాత్మక నిరసనలకు ప్రోత్సాహమిస్తున్నారని పేర్కొన్నారు. పౌరసత్వ సవరణ చట్టం సిఏఏ గురించి ప్రస్తావిస్తూ, బంగ్లాదేశ్, పాకిస్తాన్ వంటి పొరుగు దేశాలలో హింసకు గురైన హిందువులు, ఇతర మైనార్టీలను రక్షించడానికి బీజేపీ నిబద్ధతతో ఉన్నదని ఆదిత్యనాథ్ పునరుద్ఘాటించారు. సిఏఏను వ్యతిరేకిస్తున్నందుకు విదేశాల్లో మతపరమైన హింసకు గురైన హిందూ బాధితులకు మద్దతు ఇవ్వడంలో విఫలమయ్యారని కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలపై యోగి ఆదిత్యనాథ్ తీవ్రంగా విమర్శలు చేశారు.